అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అందరికైతే గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ బాబా దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే గురు పౌర్ణమికి అయితే స్వామివారికి ప్రసాదంగా రవ్వ కేసరి అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఒక గిన్నె తీసుకొని అందులో అయితే నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే జీడిపప్పు కిస్మిస్ అయితే బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. వీటిని అయితే ఒక పక్కకి అయితే తీసుకోవాలి. అదే నెయ్యిలో అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బొంబాయి రవ్వని కూడా మొత్తం నెయ్యిలో కలిసేలా బాగా తిప్పుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మాడిపోకుండా తిప్పుతూ ఉండాలండి. రవ్వ అయితే బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరోవైపు ఒక గిన్నెలో అయితే వాటర్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకో గిన్నెలోకి అయితే తీసేసుకున్నాము. ఇంకా వాటర్ కూడా బాయిల్ అయితే అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరుగుతున్న వాటర్లో అయితే ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వను అయితే కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఉంటే గడ్డగట్టకుండా అయితే ఉంటుంది. చూడండి, ఇలా అయితే రవ్వ అంతా వేసి బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా తిప్పుతూ ఉంటే రవ్వ అయితే బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా బాగా తిప్పుతూ ఉంటే రవ్వ అయితే దగ్గరికి అయిపోతుంది. దీనిలో కొంచెం యాలకులు వేసి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది కలర్ కోసం అయితే కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేను అయితే కొంచెమే యాడ్ చేశాను. చూడండి, ఇంకా కేసరి అయితే దగ్గర పడుతూ ఉంది. ఇంకా ఇందులో అయితే మనం షుగర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్పు షుగర్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా షుగర్ వేసి కూడా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, షుగర్ అంతా కరిగిపోయి కేసరి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వ కేసరి అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా స్వామివారికి అయితే నైవేద్యం అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ బౌల్లోకి అయితే తీసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా సాయిబాబాకి అయితే రవ్వ కేసరి అయితే ప్రసాదంగా పెట్టి నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, గురు పౌర్ణమి అయితే చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఫుల్ జనం అయితే ఉన్నారు. చూడండి, ఇంకా బాబాని అయితే ఇలా దర్శనం చేసుకొని బాబా ఆశీస్సులు అయితే తీసుకున్నాము. చూడండి, ఫుల్ రష్ అయితే ఉంది గుడంతా అయితే. చూడండి, బాబా వారిని అయితే చాలా బాగా అలంకరించారు. ఇలా బాబాని అయితే దర్శనం చేసుకొని ఇంకా అక్కడైతే భోజనం అయితే చేసేసి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాబా ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాబా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. చూడండి, మన ఛానల్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. ముందుగా మీ అందరికైతే మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ బాబా దయ మీ అందరి మీద ఉండాలని కోరు.